నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖపై క్యాంపు కార్యాలయంలో సీఎం వైఎస్ జగన్ సమీక్ష నిర్వహించారు. మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో వివిధ కార్యక్రమాల అమలు తీరును సీఎంకు అధికారులు వివరించారు. ఈ సందర్భంగా సీఎం జగన్ మాట్లాడుతూ సురక్ష క్యాంపుల్లో రక్తహీనత, పౌష్టికాహార లోపంతో గుర్తించిన చిన్నారులకు పౌష్టికాహారం అందించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అవసరమైనంత కాలం మందులు ఇచ్చే బాధ్యతను ఆరోగ్య శాఖ తీసుకుంటుందన్నారు. ఈ సమావేశంలో మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రి కె ఉషశ్రీ చరణ్, మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి జి జయలక్ష్మి, ఆర్థిక శాఖ కార్యదర్శి కేవీవి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. చంద్రబాబు అరెస్టు విషయంలో టీడీపీ తీరు వింతగా ఉందని AP ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ టీడీపీకి అధికారం ఇస్తే ఆ పార్టీ అధినేతే అవినీతికి పాల్పడ్డారని దుయ్యబట్టారు. చంద్రబాబు తప్పు చేసినట్లు ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి. చంద్రబాబు పట్ల ప్రభుత్వం అమానుషంగా ప్రవర్తిస్తున్నట్లు డ్రామాలాడుతున్నారు. మార్గదర్శి షేర్ హోల్డర్స్ ను బెదిరించి రామోజీ షేర్లు బదిలీ చేయించుకున్నారు. రామోజీ బెదిరింపుల పర్వం ఆధారాలతో సహా వెలుగులోకి వచ్చింది. చంద్రబాబు రామోజీ తప్పు చేసి ప్రజల మద్దతు కోరుతున్నారు అంటూ సజ్జల ధ్వజమెత్తారు. సీఎం అయిన 2 నెలలకే చంద్రబాబు అవినీతికి పాల్పడ్డారు. కోర్టుల తీర్పులు ఎలా ఉన్నా వీళ్ల నిజస్వరూపం ప్రజలకు అర్థమవుతుందని సజ్జల అన్నారు.
చంద్రబాబు నాయుడు ఆయన అరెస్టు తర్వాత ఆ పార్టీ నాయకులు కానీ లేదా కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు సాధారణ ప్రజాజీవనానికి భంగం కలిగించే రకంగా లేని సమస్య వాళ్ళు క్రియేట్ చేస్తూ ఒక అవినీతి కేసుకు సంబంధించిన ఆధారాలతో సహా ఒక కేసులో వాళ్ళ నాయకుడు అరెస్ట్ అయితే ఆ అంశం మీద ఎక్కడ అజిటేట్ చేయాలనో అక్కడ చేయడం అనేది చిన్న పార్ట్ చేసి రచ్చకెక్కి అసలు కేసు గురించి వివరాలు బయటికి రాకుండా లేదా అసలు అవినీతి మీద జరిగిన అవినీతి మీద డిస్కషన్ లేకుండా పూర్తిగా ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం కంటిన్యూస్ చేస్తున్నారు. ఒకంత సక్సీడ్ కూడా అయినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఓ భారీ కుంభకోణం జరిగినప్పుడు దాని గురించి అది ఎట్లా జరిగింది, ఒక పార్టీకి అధికారం అప్పచెప్తే ఆ పార్టీ అధినేతే స్వయంగా తానే పూనుకొని ఒక కుంభకోణానికి ప్లాన్ తెరలేపి తనే ఎగ్జిక్యూట్ చేసి ఫైనాన్షియల్గా బెనిఫిట్ అయినట్టు ఎలాంటి అనుమానాలకు సందేహాలకు అవకాశం లేని ఆధారాలతో దొరికితే అయినా సరే ఆ సబ్జెక్టు మీద కాకుండా సాంకేతిక పరమైనవి ప్రొసీజరల్ ఇష్యూస్, అంటే ఫలానా సెక్షన్ కింద ఇది ఉందా, లేకపోతే ఆయన జైల్లో ఎలాంటి ఇది నడుస్తుంది, ఆయనకు జలుబు చేసిందో లేదంటే చర్మ వ్యాధులు ఏదైనా ఉంటాయంటే దానికి సంబంధించి ప్రాణాంతక వ్యాధులుగా చూపడము, జైలు నిబంధనలు కాదు ఏవి అడ్డం రాకూడదు, ఇదేదో మానవత్వానికి సంబంధించిన ఇదైనట్టు ఒక అమానుషంగా ప్రభుత్వం బిహేవ్ చేస్తుంది అని చెప్పే ప్రయత్నం చేసి దాన్ని ప్రజలకు అలా అర్థమయ్యేట్టు డ్రామాలాడుతూ.
విజయవాడ ఇంద్రకీలాద్రి దసరా ఉత్సవాలలో భాగంగా ఈ రోజు మహాలక్ష్మి అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. మీడియా పాయింట్ లో దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు నాలుగవ రోజు మహాలక్ష్మి అమ్మవారు దర్శనమిస్తున్నారని, టాయిలెట్స్, క్యూ లైన్లు, పాలు, మజ్జిగ అన్ని కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నామని, మేము భక్తులకు టైం ఎంత పడుతుంది అని అడిగితే 45 నిమిషాలు పడుతుంది. భక్తులు చెప్పడం చాలా ఆనందంగా ఉందని, మా దేవాదాయ శాఖ తపన, మున్సిపల్, రెవెన్యూ అందరి సిబ్బంది చాలా కృషి చేస్తున్నారన్నారు. 8 రకాల వంటకాలతో భక్తులకు అమ్మవారి ప్రసాదం ఇవ్వటం జరుగుతుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మేము కలిసినప్పుడు సామాన్య భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలన్నారని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో దుర్గగుడి చైర్మన్ కర్ణాటి రాంబాబు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇంద్రకీలాద్రి మీద వెలిసిన అమ్మవారి కనకదుర్గమ్మ అమ్మవారి దసరా నవరాత్రి మహోత్సవాలు ఈరోజు నాలుగో రోజు చేరుకున్నాయి.
గత 3 రోజుల నుంచి కూడా ఈ యొక్క చిన్న అవాంతరం జరగకుండా అన్ని సాఫీగా సవ్యంగా జరుగుతున్న విషయం అంతా కూడా మీకు విదితమే. ఈరోజు నాలుగో రోజు కూడా, అంటే ఈ మాకు ఏ రోజుకు ఆ రోజు అనుభవపూర్వకంగా ఎక్కడికక్కడ ఏ చిన్న లోపం జరిగినా రెక్టిఫై చేసుకుంటూ అది పునరావృతం కాకుండా ఏ రోజుకు ఆ రోజు సమీక్ష జరుపుకుంటున్నాం. అధికారులందరినీ సమన్వయం చేస్తున్నాం, కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. పోలీసుల దగ్గర నుంచి, రెవెన్యూ దగ్గర నుంచి, ఎండోమెంట్స్, మున్సిపల్ శాఖ అధికారులు అందరితోటి కూడా ఎక్కడికక్కడ కోఆర్డినేట్ చేస్తున్నాం. శానిటేషన్ విషయంలో శ్రద్ధ తీసుకుంటున్నాం. ఎక్కడైతే భక్తులు మొక్కు చెల్లించుకుంటారో, తలనీలాలు మొక్కు చెల్లించుకునే చోట శానిటేషన్ హైజీన్గా ఉండేలాగా చూస్తున్నాం. అక్కడ షవర్స్ అన్ని కూడా సక్రమంగా పనిచేసేలాగా చూస్తున్నాం. అక్కడ ఉన్న టాయిలెట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసి భక్తులకి సౌకర్యంగా ఉండేలాగా చూస్తున్నాం. అలాగే ఇవాళ ఉదయం నుంచి కూడా నేను కింద దుర్గానగర్లోనే ఉండి భక్తులు ఎంత సమయంలో అమ్మవారి దర్శనానికి విఘ్నేశ్వర ఆలయం దగ్గర నుంచి అమ్మవారి ఆలయ దర్శనం అయ్యే వరకు ఎంత టైం పడిందని అడుగుతుంటే, ఫ్రీ లైన్లో వెళ్ళే వాళ్ళకి 45 నిమిషాల్లో మేము దుర్గానగర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ఏ రకమైన ఆటంకం లేకుండా అమ్మవారి దర్శనం చాలా ప్రశాంతంగా ఏ సంవత్సరం జరగనంత మరి విశేషంగా మాకు అమ్మవారి దర్శనం ఇచ్చారు. ఇవాళ అమ్మవారి అలంకరణ మహాలక్ష్మి అవతారం నిజంగా రెండు కళ్ళు సరిపోవట్లేదు, అమ్మవారిని చూస్తే తన్వి తీరట్లేదు. మాకు చాలా సంతోషంగా ఉంది. మా కుటుంబం ఇంటిల్లిపాది అమ్మవారిని దర్శించుకున్నాం అని చెప్తూ వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు కూడా, ఎందుకంటే మీకు క్యూ లైన్లో ఉన్నప్పుడు మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ బిస్కెట్ కానీ సౌకర్యం కలగజేస్తారంటే ఎక్కడికక్కడ మంచినీళ్ళు అందజేశారు బాబు, మా పాలు అందజేశారు, మజ్జిగ ప్యాకెట్లు ఇస్తున్నారు, బిస్కెట్లు ఇస్తున్నారు పిల్లలకి. ఎక్కడ ఏ లోపం జరగలేదు. ఇంత చక్కటి ఏర్పాట్లు ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు మేము. ఇప్పుడు చాలా సంతోషంగా ఉందని చెప్పి భోజనశాలకి వెళ్ళాం. అసలు భోజనశాల నుంచి బయటకు వచ్చేవాళ్ళు, నేను వివిధ భక్తుల్ని ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, కొంతమంది హైదరాబాద్ నుంచి వచ్చారు. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు అయితే అసలు పరమానంద భరితులు అయిపోయారు.
గుంటూరు శ్యామలానగర్లో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే మద్దాలగిరి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు మంచి వైద్యాన్ని ఉచితంగా అందించాలనే ఆలోచనతో నాడు నేడు ద్వారా ప్రభుత్వ ఆసుపత్రులను అభివృద్ధి చేయడం జరిగిందని, జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ద్వారా మరింతగా ప్రజలకు వైద్యం సేవలు అందిస్తున్నామని తెలిపారు. వైద్య రంగంలో పెనుమార్పులు తీసుకొచ్చారని, వైద్య రంగానికి పెద్దపీట వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలుసా? వాడట్లేదా?
చూపించుకోలేదు
సర్వే
రెడీ చేసి
ఇక్కడ 30
అక్కడే అక్కడే అక్కడే
బాగాలేదా? కళ్ళజోడు ఉందిగా
కూడా ఉంది. ఇప్పుడు నీ పేరు రాసుకొని ఆన్లైన్లో పెడితే ఆరోగ్యశ్రీలో ఫ్రీగానే చేస్తున్నాము.
అంతకుముందు మీరమ్మా? అలాగా.
మనం బయటే, గవర్నమెంట్లో లేదు, dth.
ఈరోజు జగనన్న సురక్ష కార్యక్రమం, ఆరోగ్య సురక్ష కార్యక్రమం 104 సచివాలయంలో జరుపుకోవడం జరుగుతోంది. అలాగే అందరికీ దగ్గరగా ఉండే విధంగా ఆ సచివాలయ పరిధిలోనే ఈ క్యాంపు నిన్న కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 103 కింద, ఇవాళ 104 కింద డైలీ కూడా 400 మంది, 500 మంది ఇలాగా చెకప్ కూడా ఇక్కడ చేయించుకుని వెళ్ళటం జరిగింది. మనందరికీ తెలుసు ఇవాళ 7 రకాలైన బ్లడ్ టెస్టులు కానీ, యూరిన్ టెస్టులు కానీ చేయడం, అలాగే మలేరియా, డెంగ్యూలు ఇలాంటివి ఏమైనా ఉన్నా సరే ఇమ్మీడియట్గా ఒక ఫాస్ట్ ట్రాక్గా ఇక్కడే వాళ్ళకి అది చేయడం, మెడిసిన్ ఇవ్వడం, అలాగే రెగ్యులర్ ప్రాసెస్గా బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి ఇవన్నీ చేయడం. మరి అలాగే ముఖ్యంగా I camp కూడా ఇవాళ ప్రతి దాంట్లో కూడా నిర్వహించడం. అంటే ఐస్ ప్రాబ్లము మనందరికీ తెలుసు, కొద్దిగా మనం దాని నుండి నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం ఐ దాని మీద. మరి ఇలాంటి క్యాంపుల ద్వారా అందరూ కూడా ఉచితంగా ఈరోజు ఐ చెకప్ చేయించుకుంటున్నారు. మరి గ్లాసెస్ కూడా ప్రభుత్వం దగ్గర నుండే ఫ్రీగా వాళ్ళకి అందించే కార్యక్రమం కూడా తీసుకున్నాము. మరి ముఖ్యంగా ఈరోజు ప్రజారోగ్యం పట్ల ముఖ్యమంత్రి గారు ఎంత బాగా చేస్తున్నారో మనందరూ చూస్తూ ఉన్నాం అన్నమాట. ఇక్కడ బయట మనం
ఓ నెల సరిపడే మెడిసిన్స్, బీపీ షుగర్లు ఉన్నవాళ్ళు, థైరాయిడ్లు ఉన్నవాళ్ళు వీళ్ళకి కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కానీ ఇవాళ ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా ఉచితంగా ఆ మెడిసిన్ కూడా ఇస్తూ ఉంది. అంటే ఎక్కడో మనం డెవలప్డ్ కంట్రీస్లో కూడా మనం ఇలా చూడం. మరి ఈరోజు మన లాంటి ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ప్రజల పట్ల మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత ప్రేమ చూపిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు మేమే పొలిటికల్ లీడర్స్ తీసుకోండి, ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా గతంలో గడప గడపకి వెళ్ళి అక్కడున్న సమస్యల మీద మేము తెలుసుకొని అక్కడ పరిష్కారం తీసుకెళ్ళాం. అలాగే ఈరోజు ప్రజారోగ్య సమస్యల మీద కానీ
ప్రభుత్వ ఆసుపత్రిలోని యాంటీ రెట్రోవైరల్ చికిత్స కేంద్రానికి వచ్చే ప్రాణాంతక వ్యాధి బాధితులకు సత్వరమే వైద్య సేవలు అందించాలని సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ అన్నారు. బుధవారం ఏఆర్టీ కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఏఆర్టీ కేంద్రానికి ప్రతిరోజు 200 నుంచి 500 మంది బాధితులు వస్తున్నారని చెప్పారు. ఈ కేంద్రంలో రక్త పరీక్షలు నిత్యం చేస్తూ వాటి ఫలితాలను రోగులకు అందించడంతో సిబ్బంది చక్కగా పనిచేస్తున్నారు. బాధితులకు అవసరమైన మందులు, పౌష్టికాహార పదార్థాలను అందిస్తున్నారు. ఈ వ్యాధిని తగ్గించడానికి మందులు లేకపోయినా కొంతవరకు జీవిత కాలంను పొడిగించేందుకు మందులు అందుబాటులో ఉన్నాయని ఆయన చెప్పారు.
ప్లాస్టిక్ పనికి తీసేయండి.
అది నిండి బ్లాక్ అయినప్పుడు ఇటు లోపల పడుతుంది.
గవర్నమెంట్ హాస్పిటల్ ఏఆర్టీ సెంటర్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ ఏఆర్టీ అంటే కూడా మాత్రం యాంటీ రిట్రోవైరల్ ట్రీట్మెంట్. సో మనకు తెలిసిందే, అందరికీ తెలిసిందే, వాళ్ళ హెచ్ఐవి బాధితులు ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఉన్నారు. ఇవాళ గుంటూరు వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా ఇవాళ ఇది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఒక సెంటర్గా ఉంది. దాదాపు రోజుకి 200 నుంచి 500 మంది పేషెంట్లు ఇక్కడికి మనల్ని ఏఆర్టీ సెంటర్కి వస్తూ ఉంటారు. ఏఆర్టీ సెంటర్ ఇన్ఛార్జ్ మెడికల్ ఆఫీసర్గా మన ప్రభాకర్ గారు ఉన్నారు. ఇక్కడైతే మాత్రం వాళ్ళందరికీ కూడా సీడీ కౌంట్లు కానీ మిగతా రక్త పరీక్షలు అన్నీ రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. వైరల్ లోడ్ టెస్టులు కూడా జరుగుతూ ఉంటాయి. దాని హెపటైటిస్ బి వ్యాక్సిన్ కూడా చేస్తుంటారు. వీళ్ళకి కావాల్సిన మందులు కూడా ఇక్కడ నెల నెల వాళ్ళకి సమృద్ధిగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇంకా డైటరీ ఇస్తున్నారు.
Protein foods,
high protein diet కూడా ఇక్కడ ఇవ్వటం జరుగుతూ ఉంది.
paediatrics.
Paediatrics మొన్న కూడా కొంతమంది దాతల ద్వారా కూడా మనం ఇవ్వటం జరిగింది. సో ఇక్కడ వచ్చి చూస్తే కొంత సామాన్లు అయితే లోపల ఉండిపోయినాయి. అన్నీ కూడా మేము మా సిబ్బంది అంతా కూడా ఇవాళ దాదాపు 1 అవర్ ఉందా అండి, ఒక గంట గంటన్నర స్వచ్ఛ సంకల్పంలో భాగంగా క్లాప్ అనే ప్రోగ్రామ్ ఉందండి. క్లీన్ ఆంధ్రప్రదేశ్. క్లీన్ ఆంధ్రప్రదేశ్ అంటే మన ఆంధ్రప్రదేశ్ని మన క్లీన్గా ఉంచుకోవాలి, మన ఇన్స్టిట్యూట్ని మన క్లీన్గా ఉంచుకోవాలి, మన హాస్పిటల్ ప్రెమిస్ని మనం క్లీన్గా ఉంచుకోవాలని ఒక గవర్నమెంట్ మనకు ఒక క్లాప్ ప్రోగ్రామ్ పెట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన అద్భుతమైన పథకం. ఒక రకంగా సెంట్రల్ గవర్నమెంట్ స్వచ్ఛ భారత్ లాగా పెట్టింది. అలానే స్వచ్ఛ సంకల్పంగా మనం తీసుకొని ఇవాళ ఒక గంట సేపు అక్కడ మొత్తం శుభ్రం చేసి అక్కడ ఉన్న పాయింట్లన్నీ కూడా వేస్ట్ అంతా కూడా తీసుకొచ్చి బయట పెట్టేసాం. ఇదంతా కూడా కండమ్నేషన్ మెటీరియల్ కూడా ఉంది, అదంతా కూడా బయటికి పంపేస్తున్నాం. కొన్ని టైర్స్ అన్ని కూడా ఉంటే మనందరూ కూడా మా వాళ్ళందరూ కూడా మీ అందరూ కూడా వరుసగా నిలబడి అవన్నీ బయటకు తీసిన మీ అందరూ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నానమ్మా. సిఎస్ఆర్ఎం గారు వెంటనే రెండు నాపరాలు తీసుకొచ్చి దాన్ని కవర్ కూడా చేశారు. సో రాగల రోజుల్లో ఇక్కడ వాటర్ కారిపోతుంది అనేది ఒకటి, వర్షం వచ్చినప్పుడు లోపల నీళ్ళు వస్తుంది. దాన్ని అయితే మాత్రం మేము ఇంజనీరింగ్ విభాగంతో మాట్లాడి దాన్ని ఎలా చేస్తే బాగుంటుందో చూసి అది రాకుండా చేయడానికి ఒక ప్లాన్ చేద్దాం. అలానే
గుంటూరు జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ ఆదేశాల మేరకు గుంటూరు నగరం లాలాపేట పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన చిన్నారి కిడ్నాపింగ్ కేసును 5 గంటల వ్యవధిలో పోలీసులు ఛేదించారు. నిందితులను పట్టుకుని చిన్నారిని ఎస్పీ సమక్షంలో తల్లిదండ్రులకు అప్పగించినట్లు లాలాపేట సీఐ ఎం శ్రీనివాసరావు మీడియాకు తెలిపారు. లాలాపేట సీఐ శ్రీనివాస్ కొత్తగా బాధ్యతలు చేపట్టిన వెంటనే లాలాపేట పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న వారి బృందానికి చిన్నారి తల్లిదండ్రులు ధన్యవాదాలు తెలిపారు.
మన లాలాపేట పరిధి లిమిట్లో ఉన్నటువంటి ఫకీర్గూడలో ఒక బాయి ఎవరో తీసుకెళ్ళిపోయారని వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. రిపోర్ట్ చేసిన వెంటనే పై అధికారులకు తెలియజేసి వారి యొక్క ఉత్తర్వు ప్రకారము మా ఎస్పీ గారికి తెలియజేయడం, ఎస్పీ గారు తక్షణమే స్పందించి ఇమీడియట్గా ఆ బాయ్ని ట్రేస్ చేయాలని మాకు ఏఎస్పీ గారి ఆధ్వర్యంలో మమ్మల్ని వెంటనే ఫాస్ట్గా సీన్లోకి వెళ్ళిపోమని చెప్పడం, ఆ స్క్రీన్లో కొన్ని ఏ విధంగా మేము ఇన్వెస్టిగేట్ చేయాలి, ఎలా చేయాలనే విషయాన్ని మాకు క్షుణ్ణంగా పరిశీలించి చేసి ఆ సీసీ కెమెరా వెరిఫై చేయటం వల్ల లక్కీగా మా యొక్క ఎస్పీ గారి యొక్క వ్యూహం వల్ల మా అడిషనల్ ఏఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో మేము మా స్టాఫ్ని చాలా త్వరితగతిన స్పందించి ఆ యొక్క ముద్దాయిలను పట్టుకోవడం జరిగింది. పట్టుకుని బాయ్ని వెంటనే రెస్క్యూ చేసి ఎస్పీ గారి ద్వారా ఆ బాయ్ని అందించడం జరిగింది. అదేవిధంగా ఆ ముద్దాయిలుగా ఉన్నటువంటి వారిని చట్ట ప్రకారం కోర్టుకి పంపించడం కూడా జరిగింది. ఇందు మూలంగా ప్రజలందరికీ మేము తెలియజేసేది ఏంటంటే, చిన్నపిల్లలు మన టౌన్లో ఇది కిడ్నాప్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి పెద్దవాళ్ళైనటువంటి పెద్దలు తమ యొక్క పిల్లల్ని చేయి విడవకుండా వారిని మీ కన్సర్న్లో ఇదే విధంగా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎవరైనా కానీ కొత్త వ్యక్తులు కానీ మీ ఏరియాలో సత్య తాత్రపడితే ఉంటే మాకు వెంటనే తెలియచేయండి. అదేవిధంగా పెద్దలకి మన లిమిట్స్లో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేస్తే వ్యాపారస్తులకి, తర్వాత ఎంప్లాయీస్కి, బ్యాంక్ దగ్గర ప్రతి చోట కూడా మీ యొక్క ఇంటికి ఏదైనా సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవడం ఉంటే దానివల్ల దొంగలు వచ్చే భయాలు కానీ లేదా ఏదైనా అవి ఉన్నా కూడా మనకి తెలియజేస్తుంది. కాబట్టి దయచేసి పెద్దలు మీ యొక్క స్తోమతను బట్టి అవకాశం ఉంటే ప్రతి ఇంటి దగ్గర కూడల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. మాకు రిపోర్ట్ రాగానే 5 గంటల రిపోర్ట్ వచ్చిందని కేసు రిజిస్టర్ చేసి వితిన్ 10 నిమిషాల్లో అక్కడికి వెళ్ళిపోవటం, మా ఎస్పీ గారు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం అడిషనల్ ఏఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో మేము వెంటనే ఒక 2-3 అవర్స్లోనే బాయ్ని ట్రేస్ చేసుకోవడం, అక్యూజ్ని గుర్తించడం జరిగింది. తర్వాత అక్యూజ్ని గుర్తించిన తర్వాత వాళ్ళని మేము వెరిఫై చేసి బాయ్ని వెంటనే రెస్క్యూ చేసి ఇవ్వడం జరిగింది. ఇదంతా గోస్ టు మా ఎస్పీ, గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా ఏఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో మేము మా టీము, పోలీస్ స్టేషన్ టీం అంతా పనిచేయడం జరిగింది. ఫస్ట్ ఎస్పీ గారి ఆర్డర్ ప్రకారం నేను సీన్లోకి వెళ్తాం జరిగింది. వెంటనే మళ్ళీ ఏఎస్పీ గారు, తర్వాత మా యొక్క ఎస్ఐలు, ఇద్దరు ఎస్ఐలు, మా టీము స్కైడ్ క్రైమ్ పార్టీ, అదేవిధంగా ఆఫీస్ స్టాఫ్, టెక్నికల్ టీం అందరూ కూడా సోర్సెస్ గురించి వెళ్ళి ఆ కేసులో పనిచేయడం జరిగింది. అదేవిధంగా మహిళా పోలీసులు కూడా మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. నేరం జరగగానే వెంటనే వాళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవటము, ఆ యొక్క ఏరియా గురించి క్షుణ్ణంగా సమాచారం సేకరించి ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వటం, మేము వాటిని వెరిఫై చేసుకోవడం జరిగింది. దానివల్ల మేము త్వరగా
గుంటూరు జిల్లా కాకుమాను మండల కేంద్రంలో బుధవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సాగు త్రాగునీరు కోసం ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి అగస్టిన్ బాబు మాట్లాడుతూ కొమ్మమూరు కెనాల్ ద్వారా వెంటనే సాగు త్రాగునీరు ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో పంటలు ఎండిపోతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల వెంటనే కమ్మమూరు కెనాల్ ద్వారా నీరు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
అందించాలి అబ్బాపురం మెయిన్ ఛానల్ కు సాగునీరును వెంటనే. అందించాలి. అబ్బాపురం మెయిన్ ఛానల్ కు సాగునీరును వెంటనే. అందించాలి. అబ్బాపురం మెయిన్ ఛానల్ కు సాగునీరును వెంటనే. అందించాలి. కొమ్మమూరు కెనాల్ కు సాగునీరును వెంటనే. అందించాలి. అబ్బాపురం మెయిన్ ఛానల్ కు సాగునీరును వెంటనే. అందించాలి. కొమ్మమూరు కెనాల్ కు సాగునీరును వెంటనే. అందించాలి. కొమ్మమూరు కెనాల్ కు అందించాలి. అబ్బాపురం మెయిన్ ఛానల్ కు సాగునీరును వెంటనే. అందించాలి. అబ్బాపురం మెయిన్ ఛానల్ కు సాగునీరును వెంటనే. అందించాలి.
రోడ్డు మీద టెంట్ వేస్తే ఎట్లా అని?
టెంట్ తీసేస్తే ఎండలో కూర్చుంటాం. ఏమైంది? రైతులకు మాకు అలవాటే కదండి. ఎండ వల్ల వచ్చింది, మాకేం లేదుగా.
దాని గురించి కాదండి, రోడ్డు మీద టెంట్ వేసి కూర్చోవడం ఏంటండి?
ఏమైనా ధర్నా చేసి డబ్బులు రోడ్డు మీద బస్సులు ఆపి చేస్తే వాళ్ళు
ముందు ఇన్ఫర్మేషన్
కాదండి, టెంట్ లేకపోతే దాని ఎండలోనే కూర్చుంటాం మేము.
వచ్చేవాళ్ళు. ఇలా కొత్త కాదు ఇది, ఇది కొత్తగా అయితే ఇలా టెంట్ కాదు, ఇది
అంటాం దట్ కాదు, మాకు రైతులకు నష్టం జరుగుతుంది. మేము ఎంఆర్ఓ గారికి ఆల్రెడీ మేము ధర్నా చేయడం,
ఇది కొత్త కాదు, ఇది కొత్త
చేస్తే మాత్రం అది కరెక్ట్ పద్ధతి కాదండి. మీరు చెప్పాలి,
మీరు నీళ్ళు
కాదండి.
మీకు
గత
పోతే మేము ధర్నా చేయడం
ఇన్ఫర్మేషన్ లేకుండా
ఇగో మా ప్రభుత్వం వాళ్ళే.
కంపల్సరీ అని చెప్పాము మేము.
రోడ్డు మీద కూర్చోవడం కరెక్ట్ కాదండి.
సార్, ఎంఆర్ఓ గారికి మండేనే ఇచ్చామండి.
చెప్పాలి, మాకు చెప్పాలి పోలీసులు చెప్పారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి మండే
ఎంఆర్ఓ ఇచ్చారండి. ఇట్లా రోడ్డు మీద టెంట్ వేసి రోడ్డు అడ్డగిస్తున్నారంటే చెప్పాలిగా, చెప్పకుండా ఇష్టానుసారంగా రోడ్ల మీద టెంట్లు వేసి ఏంటండి అది?
సార్. పరిస్థితి రైతుల పరిస్థితి
మరి చెప్పాలా, చెప్పి చేయాలి కదా. ఎందుకు ఒప్పుకోరు? రోడ్ల మీద టెంట్లు వేసి.
ఇదిగోండి మా పరిస్థితి సార్, మీరు చూడండి, మీ చేనుకి తీసుకెళ్తాము ఉన్న పరిస్థితి.
సరే నిజమేనండి మీ బాధ, కానీ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా ఎక్కడ ఇచ్చారు?
ఇప్పుడు మేము అధికారులందరికీ రిక్వెస్ట్ ఇచ్చాం సార్, అందరికి ఇచ్చాం, ఇది ఏఈకి ఇచ్చాం, డిఈలకి ఇచ్చాం, అంటే ఇరిగేషన్ వాళ్ళకి, ఎంఆర్ఓ గారికి ఇచ్చాం సార్.
ఎవరికి చెప్పారు? ఎవరికి తెలీదు. దాని గురించి కాదండి, రోడ్డు మీద టెంట్ వేసిన దాని గురించి అడుగుతున్నాను నేను.
అది మా రైతులకి ఏముంది, ఇంకో ప్రత్యామ్నాయం లేదు. మేము అధికారుల చుట్టూ తిరిగాము, మాకు అధికారులు ఎవరి దగ్గర స్పందన రాలేదు కాబట్టి మేము రోడ్డు మీదకి వచ్చాం.
ఇప్పుడు రోడ్ల మీద ఇట్లా టెంట్ వేసి ఇట్లా వేసుకోవడం అది కరెక్ట్ పద్ధతి కాదండి.
అది పరిస్థితి. సరే లేదా మీ కన్సల్ట్ ఏఈని బిఈని పిలిపిండి, వాళ్ళు చెప్పి దీన్ని బట్టి మేము వెంటనే లేచిపోతాం.
ముందు మాకేమైనా చెప్పారు పిలిపించాలని చెప్పండి. నాకేమో ముందు నాకు చెప్పారండి ఇట్లా ధర్నా చేసుకున్నామని నాకేమైనా చెప్పారా?
అది మేము ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి సోమవారం ఇచ్చాం సార్. మేము ఎంఆర్ఓ మండల మేజిస్ట్రేట్ గారిని అడిగామండి, నీళ్ళ గురించి అడిగాం.
ఏమని నీళ్ళ గురించి అడిగారు, ధర్నా గురించి చెప్పారు.
ధర్నా మీకు లెటర్ ఏమన్నా నేను లెటర్ చూపినా మీకు, నేను ఇచ్చిన లెటర్ చూపినా.
నాకేమన్నా ధర్నా చెప్పాలి కదా, ధర్నా నాకు చెప్పాలి కదా. కాదు సార్ ఇట్లా మాకు రైతులకి ఇది రోడ్డు మీద.
గుంటూరు జిల్లా కాకుమాను మండలంలో బుధవారం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రామాంజనేయులు ఆ పార్టీ శ్రేణులతో కలిసి కొమ్మమూరు కెనాల్ ద్వారా పంటలకు సాగునీరు అందించాలని ఆందోళన చేపట్టారు. ఈ నేపథ్యంలో ఇరిగేషన్ జేఈ కిషోర్, మండల తహసీల్దార్ ప్రసాదరావు అధికార బృందంతో ఆందోళన చేస్తున్న తెదేపా నాయకులతో మాట్లాడారు. వారం రోజుల్లో కొమ్మమూరు కెనాల్ ద్వారా సాగునీరు అందిస్తామని హామీ ఇచ్చారు. దీంతో తెదేపా శ్రేణులు ఆందోళనను విరమించారు.
అంటే వంతుల్లో ఇస్తారు.
ఏమండి, ఇచ్చినప్పుడు ఫుల్ లెవెల్ ఇవ్వాలండి, మెరకలు ఎక్కట్లా.
ఆగండి ఆగండి.
అది ఫుల్ వారం. ఇప్పుడు ఏమవుతుంది, లైట్ వచ్చేది అనుకోండి, మళ్ళీ అదిగో అందరూ మూతి పెట్టాడు, మళ్ళీ వాడే అవుతుంది.
జే గారు ఈ ఛానల్కి కనీసం అనాథరైజ్ ఆయకట్టు కింద కొన్ని వందల ఇంజన్లు ఉన్నాయి.
నాటికి అసలు బట్టల.
ఇప్పుడు ఈ రమేష్ గారు ఉన్నప్పుడు ఎన్ని ఇంజన్లు కూడా మీకు వచ్చాం, దాన్ని పోయి పోసి తీసుకొని.
ఒక వారం ఇటు, ఒక వారం ఇటు, 200 300 క్యూసెక్లు ఇస్తాము. 3 మాటలు ఆయన వచ్చేసి నేను రిటర్న్గా ఇచ్చాను.
మీరు ఎన్నన్నా ఇవ్వండి, అక్కడ ఇంజిన్లు పెడితే మాత్రం కిందకి రావు సార్. ఇంజిన్లు పెట్టకుండా కాపాడగలరు.
ఇంజన్లు పెడతామంటే అది తర్వాత కార్యాచరణ వస్తుంది. దానికి వీళ్ళు ఏం చేస్తారు? 100 మంది రైతులతో కొట్లాడతాడా? ఏం చేయలేడు, తగాద పడాల్సి వస్తుంది. కాబట్టి దానికి ఒక పద్ధతి గవర్నమెంట్ ఒక స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. ఒకటమ్మా, మీ పేరేంటి? రత్నకిషోర్ గారు. మీరు ఏం చేయాలంటే, సార్ ఇది ఉంది పడతారు, ఒక ఇద్దరు ముగ్గురిని క్రిమినల్ కేసులు పెట్టారనుకుంటే ఆటోమేటిక్ సెట్ అవుతుంది. మీరు అది కూడా దృష్టిలో పెట్టండి, పెట్టి మీరు చేయండి, న్యాయం చేయండి. ఇప్పుడు మీరు మరి అది
ప్లానింగ్ చేసుకోవాలి కానీ ప్లానింగ్ లేకుండా
ఇది చూశారు, బచావత్ ట్రిబ్యునల్, బ్రిజేష్ ట్రిబ్యునల్, ఈ రెండు కూడా ఇప్పటి వరకు ఉన్న ప్రభుత్వాలు కాపాడుతూ వచ్చాయి. అంటే మనకు కృష్ణా జలాల నుంచి 811 టీఎంసీలు వాటర్ మనకు ఉంటే అందులో మనకు 512 టీఎంసీలు, తెలంగాణకి 299 టీఎంసీలు. ఇది ఎప్పుడో వాళ్ళు నిర్ణయించారు. ప్రజావతి ట్రిబ్యునల్ రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఏర్పడిన బ్రిజేష్ ట్రిబ్యునల్ కూడా మనకే ఒప్పుకున్నది. కానీ జగన్మోహన్ రెడ్డి తన కేసుల వల్ల కేంద్ర ప్రభుత్వానికి సరిగ్గా ఒత్తిడి చేయకపోవడం వల్ల, లేదా ఆయన ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి అధికారులు సరైనటువంటి నిర్ణయాలు చేయలేకపోవడం వల్ల, లేదా అధికారులకి డైరెక్షన్ ఇవ్వాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి నిద్రపోవడం వల్ల ఎంతసేపు ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టాలి, న్యాయం అడిగే వాళ్ళ మీద కేసులు పెట్టాలి, లేదా ఏమైనా ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెట్టాలని రాత్రి పగళ్ళు కేసులు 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 కేసులు.